డోన్ మండలం మల్లెంపల్లి గ్రామంలో కోటి సంతకాల సేకరణలో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గురించి ప్రజలకు వివరించారు. రాబోయే కాలంలో ప్రభుత్వ ఆసుపత్రులు సైతం ప్రైవేటీకరణ చేస్తారేమోనని, ప్రభుత్వ ప్రైవేటుకు తేడా లేకుండా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాగైతే ఉచిత వైద్యం అందిస్తామో అలాగే ప్రభుత్వం మెడికల్ కాలేజీల్లో కూడా ఉచిత విద్యను అందించాల్సింది పోయి అటువంటి ఉచిత విద్యను దూరం చేసి ప్రైవేటీకరణ చేస్తే తల్లిదండ్రులు విద్యార్థులకు లక్షలు లక్షలు ఫీజు చెల్లించుకోవాల్సి వస్తుందని, కూటమి ప్రభుత్వం చేపట్టిన ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం చేపట్టి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టామని ప్రజలందరూ గమనించి మద్దతు తెలిపి సంతకాలు చేయాలని కోరారు.
మెడికల్ కాలేజీల బొమ్మలమ్మ ఇవన్నీ కూడా కట్టిన కాలేజీలు. ఇప్పుడు దీనిలను ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది వ్యతిరేకిస్తున్నాము. మాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలే కావాలా, మా అందరి పిల్లలు చదువుకునే దానికి అవకాశం ఉండాలా, మాకు ఉచిత వైద్యానికి అవకాశం ఉండాలా అనే ఉద్దేశంతో దీన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి వెనకాల సంతకం పెట్టి ఇస్తున్నాం అన్నమాట. ఇది దీని అర్థం.